హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ ఇంకా నాటుకోడి పులుసు. నాటుకోడి తెచ్చినారు మా వారు పొద్దున్నే. ఇంకా నాటుకోడి పులుసు చపాతీ అయితే చేస్తున్నాను. వైట్ రైస్ అయితే చేస్తున్నాను ఇంకా సింపుల్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా నేనైతే ఒక కప్ 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నా. ఇంకా కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చాలామంది నాటుకోడి పులుసు రాగి ముద్ద చేసుకుంటారనమాట పొద్దున్నే. మా ఇంట్లో కూడా చేస్తుంటే, కానీ ఈరోజు ఇంకా మా ఇంట్లో రాగి పిండి అయిపోయింది. అందుకే నేను చపాతీ ఇంకా నాటుకోడి పులుసు అయితే చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మరీ సాఫ్ట్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియం సైజులో కలుపుకోవాలి. అట్లా అలా అయితే చపాతీలు అనేది బాగా వస్తాయన్నమాట. ఇంకా చూడండి, మరీ సాఫ్ట్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా నేనైతే మీడియం సైజ్ అయితే కలిపినాను. ఇంకా ఈ పిండి వచ్చేసి కనీసం ఒక 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకొని ఇంకా మనం నాటుకోడి పులుసు అనేది రెడీ చేసుకుందాము. నాటుకోడి పులుసులోకి మసాలాలు రెడీ చేసుకుందాం మనం. ఇగో ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకలు, ఒక చిన్న జాపత్రి, జీలకర్ర, చిన్న బిర్యానీ ఆకు, ఇంకా 4 ఎండుమిర్చి, ఒక స్పూన్ పప్పులు. మీడియం సైజు అల్లం ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ అయితే వేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా మసాలా అయితే రెడీ చేసుకుందాం. పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ వీటెక్కింది. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన కదా మసాలాలు అన్నీ ఇందులోకి అయితే వేసుకొని వేయించుకోవాలన్నమాట. కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. వేగినాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఇంకా నీళ్ళు వేసుకొని కడిగి నానబెట్టుకోవాలన్నమాట. టమాటాలు ఉల్లిపాయలు వేగినాక ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు వేసి వేయించుకోవాలి. ఇవైతే బాగా వేగినాయి కదా, ఇవన్నీ చల్లారబెట్టుకొని ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయ వేసి ఉడికి మనం వేయించుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు ఇంకో ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. వేయించుకున్నాం కదా, ఇవల్ల మిక్సీలోకి వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాం కదా, ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా మనం పులుసు అయితే రెడీ చేసుకుందాము. మనకి మెయిన్గా పులుసుకి కావాల్సినది ఇదే అనమాట. ఈ మిశ్రమం లేకుంటే అసలుకి పులుసు అనేది బాగా రాదు. చిక్కగా మనకి గ్రేవీగా బాగా రావాలంటే నాటుకోడి పులుసు ఈ మసాలా మాత్రం ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పక్క ఆయిల్ వేడెక్కింది కదా, ఇంకా మనం ఉల్లిపాయలు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. నాటుకోడి ముక్కలు బాగా నీట్గా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కొని ఇంకా వేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ముక్కలకు ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది. మూత పెట్టి ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని ఇలా భాగాలు భాగాలు చేసుకున్నాను. ఇంకా మనం తొందర తొందరగా చపాతీలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ముద్ద తీసుకొని ఇంకా నేనైతే చపాతీ అయితే చేస్తున్నాను చూడండి. సండే వచ్చిందంటే చాలు ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. మటను, చికెను, లేదా నాటుకోడి, చేపలు, ఇంకా ఇట్లా చపాతీలంట, ఇంకా బిర్యానీ, బగారా రైస్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మన ఆడవాళ్ళకి ఉండే పనులు ఇవన్నీ, రిస్క్ పడకుండా చేయాలి. ఏం చేస్తాం. పెన్నం వేడెక్కింది, ఇంకా చపాతీ వేసుకొని కాల్చుకునేది. చూడండి ఇంత బాగా కుక్ అయింది కదా. ఇంకెప్పుడు దీనిలోకి మనము ఇప్పుడు మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా నీట్గా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇంకా మనం మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కారాలు ఇప్పుడే మనం చూసుకొని వేసుకోవాలి. నాకైతే కారం సరిపోదు, నేను ఇంకొక స్పూన్ అయితే కారం వేసుకుంటా. ఇంకా ఒక స్పూన్ కారం వేసుకొని మనం కుక్ చేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసుకుందాము. ఈ స్టేజీలోనూ ఉప్పు కారాలు అన్నీ సరి చేసుకొని ఇంకా ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఇంకా మనకి నాటుకోడి పులుసు రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో, అసలుకి చాలా చాలా బాగా ఉడికింది అయింది కదా. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనము తినడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. రాగి ముద్ద అయితే ఇంకా బాగుంటుంది కాంబినేషన్. కానీ మా ఇంట్లో రాగి పిండి లేక చేయలేదు నేను. ఇంకా మీ ఇంట్లో రాగి పిండి ఉంటే కనుక నాటుకోడి పులుసు రాగి ముద్ద ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్ మరి.